ఇప్పుడు వైసీపీలో vijayasai reddy పేరు ఎలా వినిపిస్తుందో ఒకప్పుడు వైసీపీలో ambati rambabu పేరు అలా మారుమ్రోగిపోయేది. కానీ ఆ మోత మూగబోవడానికి ఎంతో కాలం పట్టలేదు. గత ఎన్నికల్లో ambati rambabu గుంటూరు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేసి tdp సీనియర్ నేత, అసెంబ్లీ speaker kodela siva prasad చేతిలో స్వల్ప తేడాతో ఓడిపోయారు. ఈసారి కూడా tdp తరపున సత్తెనపల్లి నుంచి కోడెల బరిలోకి దిగనున్నారు. గత ఎన్నికల్లో ఓటమిని చూసిన అంబటి వచ్చే ఎన్నికల్లో కూడా సత్తెనపల్లి నుంచి పోటీ చేసి కోడెలను ఓడించాలని అనుకుంటున్నారు. కానీ వైసీపీ అధినేత జగన్ మాత్రం అసలు అంబటికి టికెట్ ఇవ్వడానికే వెనకాడుతున్నారట. స్థానిక వైసీపీ నేతలతో విభేదాలు, ప్రజల్లోకి అంతగా వెళ్లకపోవడం, అదీగాక ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో సత్తెనపల్లిలో కోడెలను ఢీకొట్టాలంటే బలమైన అభ్యర్థి కావాలని జగన్ భావిస్తున్నారట. అందుకే అంబటిని పక్కన పెట్టి tdp లో ఎమ్మెల్యేగా కొనసాగుతున్న modugula వేణుగోపాల్ రెడ్డిని ఎంచుకున్నట్టు తెలుస్తోంది. tdp లో అధిష్టానం తీరు పట్ల అసంతృప్తితో ఉన్న modugula వేణుగోపాల్ రెడ్డి త్వరలోనే వైసీపీలో చేరతారనే టాక్ ఉంది. ప్రస్తుతం ఆయన గుంటూరు తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారు. అయితే వైసీపీ తరపున ఆయన్ను సత్తెనపల్లి నుంచి రంగంలోకి దింపాలని జగన్ భావిస్తున్నారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మొత్తానికి వైఎస్ జగన్కు మొదటి నుంచి అండగా ఉంటున్న అంబటి రాంబాబుకు ఈసారి సత్తెనపల్లి నుంచి పోటీ చేసే అవకాశం దక్కుతుందా లేదా అన్నది సస్పెన్స్గా మారింది. చూద్దాం మరి ఏం జరుగుతుందో.